కొడంగల్ నియోజకవర్గ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులుగా చెవిటి శ్రీనివాస్ కొడంగల్ నియోజకవర్గం అంబేద్కర్ యువజన సంఘానికి అధ్యక్షులుగా నియమించినందున రేగడి మైలారం గ్రామం ఎమ్మార్పీఎస్ గ్రామ కమిటీ అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం కొడంగల్ అంబేద్కర్ యువజన సంఘం తాలూకా అధ్యక్షులుగా ఎన్నుకున్నటువంటి చెవిటి శ్రీనివాస్ గారిని శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అంబేద్కర్ ఆశయాలను గ్రామ గ్రామాన బోధించడంలో నిరంతరం కృషి చేయాలని కోరుకోవడం జరిగింది. కార్యక్రమంలో బొంరాస్పేట మండల్ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు చెవిటి విజయ్ కుమార్ మాదిగ, కో కన్వీనర్ కర్రే గోవర్ధన్ మాదిగ, రేగడి మైలారం ఎమ్మార్పీఎస్ గ్రామ కమిటీ అధ్యక్షులు దాసరి ప్రశాంత్ మాదిగ, రేగడి మైలారం అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు ఎం రఘుపతిరాజు, కె మొగులప్ప, కె ప్రభు, ఎం రాములు, ఎం శ్రీధర్, షేర్ మల్కపడి వెంకటయ్య, డి ప్రకాష్, డి శేఖర్, టి కిష్టయ్య తదితర గ్రామ పెద్దలు తదితరులు పాల్గొనడం జరిగింది.
గోవర్ధన్ కాక జైల్లో నేను చాలా అయినాం. అదేవిధంగా చూసుకుంటే మేము ఒక విషయం మాట్లాడుకున్నాం. అరే మనము కొడంగల్లో కూడా మనం ముందుకు పోవడం ఉండి మనము మన చేతిలో కొంచెం ఏదన్నా ఒక పదవి తీసుకుందాము అని అనుకున్నాం. అదేవిధంగా ఆ అనుకునడం వలన నిన్న మన వాళ్ళు మీటింగ్ పెడుతుంటే మన గ్రామంకి ఒక చిన్న పదవి వస్తుందని నేను అనుకున్నా. కాకపోతే ఏకంగా తాలూకా అధ్యక్షులు వచ్చిందంటే మనకు చాలా సంతోషం, మామూలు సంతోషం కాదు, చాలా సంతోషము. మన గ్రామంలో మన సినిమా అయినందుకు చాలా శుభ సంతోషము. అదేవిధంగా అతనికి ప్రతి కోడంగల్లో చిన్న మీటింగ్ ఉండాలంటే అతను ఎంబడి ఉండి మన గ్రామం నుంచి కూడా అతనికి సపోర్ట్ చేస్తాముండి ఖచ్చితంగా అతని బాటలో ముందుకు నడుస్తాముండి. యువజన రమేష్ బాబు అన్న ఎట్లా నడిపించిండో సినిమా కూడా అట్లే నడిపించాలని మన యువజన సంఘం మరియు ఎంఆర్పిఎస్ సంఘం నుంచి కోరడం జరుగుతుంది. అతను ఎంబడి ఉండి ఖచ్చితంగా పోదామండి. ఇది మా
జై భీమ్, జై భీమ్. అలాగే రేగడి మైలారం అంబేద్కర్ యూత్ అధ్యక్షుడైన
తాలూకా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మా అన్నగారికి, అదేవిధంగా తాలూకా వైజ్గా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మిగతా సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఫస్ట్ ఈ కోడంగల్ నియోజకవర్గంలో ఏదైనా అది స్టార్ట్ అవుతుంది అని అంటే అది రేగడి మైలారం నుంచి అనేది ఒకటి కన్ఫామ్గా మనకు మన తాలూకా వైజ్గా మనకు ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం మనకు దక్కింది. గతంలో ఉన్నటువంటి అంబేద్కర్ సంఘం తాలూకా అధ్యక్షులు రమేష్ బాబు మిగతా కమిటీలు వేసి ఇదంతా ఏ విధంగా నడిపించారో, మీరు ఈ తాలూకాలో ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలు, విగ్రహాల సమస్యలు, లేకపోతే కొన్ని ఊళ్ళలో విగ్రహాలు లేనివి, కొన్ని పెట్టాల్సిన తండాలు తండాలు కూడా గ్రామ పంచాయతీ అయినాయి, వాటిలో కూడా విగ్రహాలు పెట్టే ఏర్పాటు, ఆ ఏర్పాటుకు కృషి చేస్తారంటనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా రేగడి మైలారం నుంచి మా యూత్ తరఫున, ఎంఆర్పిఎస్ బొంరాస్పేట మండల తరఫున, రేగడి మైలారం తరఫున అందరికీ నూతనంగా ఎన్నికైనటువంటి వాళ్ళందరికీ మా యొక్క కృతజ్ఞతలు. Thank you.
మతాలు మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఒక తాటిపైన రావాలని అంబేద్కర్ భావజాలంతో ఈరోజు కొడంగల్ అంటే మనం గుర్తుపట్టే రీతిగా మనం పనిచేస్తేనే మనల్ని గుర్తించారు వాళ్ళు. కొడంగల్లో ఇంతకన్నా ముందు చేసిన వాళ్ళు కూడా ఏం పొరపాటు చేయలేరు, ఇప్పుడు కూడా చేసిన వాళ్ళు కూడా ఏం పొరపాటు చేయరాదని మనవి. అదేవిధంగా వాళ్ళు సలహా సూచనతోనే ఈరోజు మనకు కట్టగట్టారు. రేగడి మైలారం అంటే ఉద్యమాల గడ్డ, బుర్రల గడ్డ, అది దాంట్లో ఏమున్నా అని కూడా ఒక్కరైనా పర్వాలేదు పోరాటం చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు మనకు, ఎందుకంటే ఇంత పెద్ద బరువు ఇచ్చారు కొడంగల్ అందరూ, మరి నాయకత్వంతో ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు, నీవే ఉండాలని వాళ్ళు నన్ను ఒక నాలుగైదు రోజుల నుంచి వెళ్ళి దాదాపుగా నన్ను సామరస్యంగా చర్చించలేరు. ఎందుకంటే సీఎం రెఫరెండంతో కూడా ఫోన్ వచ్చినందుకు నేను సరే మీరు వెళ్తుంటే నేను పనిచేస్తా సార్ అని ఒక మా ఆలోచన ముందుకు వచ్చిన. ఎవరైనా పిల్లల పొరపాటున కూడా నేను ఫోన్ చేస్తే నాకు రెస్పాండ్ అయ్యి, మరియు మన అంబేద్కర్ సంఘం నాయకులకు ముఖ్యంగా గమనిక ఏంటంటే, నేను ఫోన్ చేస్తే నాకు కొంచెం గౌరవించి నేను వస్తామనే రీతిగా నాకు ఖచ్చితంగా కార్యకర్తలు ఇక్కడ పనిచేస్తున్నా నా రేగడి మైలారం పేరు లాభం. మరి మేము పని చేయమంటారని వాళ్ళ ఇంటికి పోయి నాకు దండేస్తే బాగుండదు. ఇట్లాంటి దండలు మన ఊరోళ్ళు అందరూ వేస్తారు, నేనే కాదు మీరు కూడా ఖచ్చితంగా పని చేస్తామంటే నిన్న ఖచ్చితంగా అందరినీ కూడా గుర్తించిన నాకు నాకు తెలిసిన వాళ్ళను నాకు ఫోన్ నెంబర్ లేక కూడా కొంతమంది పిలిస్తే అందలేదు, కొంతమంది మన దగ్గర లేరు, ఉన్నోళ్ళు కూడా తిరుపతి అక్కడక్కడ దేవాలయానికి పోయిండ్రు. వాళ్ళు అందుట్లో ఉన్న పిల్లలు కూడా నలుగురు ఐదు మంది మనకు వస్తుంది, వాళ్ళు కూడా మనల్ని గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు ఇంత పెద్ద తాలూకా కన్వీనర్గా నాకు ఇచ్చినందుకు, అధ్యక్షులుగా నన్ను గుర్తించినందుకు మరియు అంబేద్కర్ విగ్రహాలను ఖచ్చితంగా మనం నిర్మిస్తాం. పేదోళ్లకు ఏ ఆపద వచ్చినా ఒక ఫోన్ చేస్తే చాలు, నేను మీ వెంబడి ఉండి ఖచ్చితంగా పనిచేస్తానని కోరుకుంటూ అందరికీ జై భీమ్, జై జై భీమ్.